Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. ఇది వచ్చేసి మన పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్ పెళ్లి సీజన్ కోసం చాలా మంచి చీరలు. అండ్ ఇందులో మనకి పెళ్లి కూతుర్ల కోసం స్పెషల్గా మనకి ఆఫ్ వైట్లో, లావెండర్ కలర్లో ఏవైతే ట్రెండింగ్ కలర్ చార్ట్ ఉన్నాయో అలాంటి కలర్ చార్ట్స్ చాలా తక్కువ ప్రైస్లో అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, కస్టమర్ ఫ్లో చాలా ఉంది. తొందర తొందర మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్లో ఉంటాయి. అండ్ లొకేషన్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పై నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
చూడండి, ఇప్పుడు మంచి ఐటమ్ తీసుకొచ్చానండి. మ్యారేజ్ పర్పస్ గురించి మంచి లైట్ వెయిట్ శారీ తీసుకొచ్చాను మీకు. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. సేమ్ అంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ కూడా. మొత్తం అంతా ఇది పల్లకి స్టైల్లో వచ్చింది చూడండి. ఎంత అంటే చాలా ఎంత చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది చీర అంతా డిజైన్. ఇలా చూడండి, పళ్ళు కూడా చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. వర్క్ అయితే వర్క్ కూడా చేయించుకోవచ్చు. చీర అంతా మొత్తం చూడండి, ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మొత్తం ఫుల్ డిజైన్ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కలర్స్ అంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి చూడండి. దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను, అంత డిఫరెంట్ కలర్స్ అన్నమాట, లైట్ కలర్స్ వస్తాయి. ఇలా చూడండి, బార్డర్ వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్లో బ్రౌన్ బార్డర్. ఇది కూడా చాలా అంటే ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఏంటంటే మనకి బ్రౌన్ బార్డర్ ట్రెండింగ్ కలర్ మనకి. చూడండి, ఇలా కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనం చూడండి చాలా బాగున్నాయి. ఇప్పుడు పెళ్లి సీజన్ కోసం ఇలాంటి పల్లకి డిజైన్ మనకి శారీలో కూడా అండ్ కింద కూడా చూడండి పల్లకి బార్డర్ చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి అండ్ స్పెషల్లీ ప్రైజెస్ చెప్తున్నాం కదా మన భారత్ సిల్క్ అండ్ శారీస్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రం కాబట్టి. అండ్ ఏది నచ్చినా సరే కలర్, ఇందులో కలర్ చార్ట్ కూడా పెళ్లి సీజన్కి టోటల్ ట్రెండింగ్ కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ ప్రైజెస్ కూడా రేట్లు అయితే మాత్రం చాలా రీజనబుల్. మన మదీనా మార్కెట్లో మనకి అన్ని కంపేర్ చేసి మీరు షాప్ విజిట్ చేయొచ్చు, అంత రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, వెడ్డింగ్ శారీస్ పర్పస్ గురించి మనకి చాలా అంటే గ్రాండ్ లుక్ కాంబినేషన్ తీసుకొచ్చాను. ప్యూర్ హ్యాండ్లూమ్ దాంట్లోనే మంచి చీర అంతా లైట్ వెయిట్ వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మొత్తం చీర అంతా మీనాకారి డిజైన్ చూడండి, మొత్తం అంతా కాంట్రాస్ట్ వచ్చి మీనాకారి డిజైన్ వచ్చి బార్డర్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు కూడా చూసారా, చాలా అంటే చాలా క్లాస్గా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. దీంట్లో డిజైన్స్ అంటారా చాలా అంటే మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. అంతా మీనాకారి డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అంతా ఇలా చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ తీసుకొచ్చాను మన కోసం. చూడండి ఎన్ని డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా దీంట్లో విజిట్ అవ్వకపోతే మన షాప్ విజిట్ అవ్వండి. డిజైన్స్ వెరైటీస్ చాలా అంటే చాలా చూపిస్తాను. ఇంకా
అని చూడొచ్చు డిజైన్స్ చూడండి. ఇందులో చెప్తున్నాను కదా మనకి డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. మీకు మీనాకారి బుటీస్ కావాలనుకున్నా అండ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. వీడియో కోసం జస్ట్ మనకి టూ త్రీ శాంపుల్స్ మాత్రమే చూపించేస్తున్నాం. పెళ్లి సీజన్ కోసం స్పెషల్ కలర్ చార్ట్ చూడొచ్చు. ఇది కూడా ఒకటి trending colour chart, total new colour chart, కొత్త కలర్ చార్ట్, కొత్త డిజైన్స్, మొత్తం అన్ని న్యూ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ ప్రైజెస్ కూడా షాకింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి మన భారత్ సిల్క్ అండ్ శారీస్ సబ్స్క్రైబర్స్ కోసం. డైరెక్ట్ షాప్ విజిట్ అవ్వండి. షాప్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ మీరు లైవ్లో చూసారంటే మీరు బేరం కూడా ఆడరు, అంత తక్కువ ప్రైస్లో అయితే చూపించేస్తున్నాం. అండ్ సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి మన దగ్గర. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాతే ఇక్కడ నుంచి ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇలా టిష్యూలో లైట్ వెయిట్ వచ్చి మీకు అంతా పిస్టల్ కలర్ చార్ట్, మంచి చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఎంత గ్రాండ్గా ఉందో కలర్ కాంబినేషన్, చాలా అంటే లైట్ కలర్ కాంబినేషన్ వచ్చి దీనికి బిల్కుల్ డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, బార్డర్ కాంబినేషన్స్. దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి స్మాల్ డిజైన్ స్మాల్ డిజైన్ బూటీ స్టైల్లో వచ్చి చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, కాంబినేషన్స్ అంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. డిజైన్స్ అంటారు అన్ని డిఫరెంట్ కలర్స్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అన్ని చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి కలర్స్ చూడండి దీంట్లో.
అండ్ ఇవైతే చాలా బాగున్నాయండి కలర్ చార్ట్లో. అండ్ బార్డర్ కాంబినేషన్స్ అండ్ శారీస్లో కూడా చూడండి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అని చూడొచ్చు. అండ్ ఇవే ఐటమ్ మీరు ఇప్పుడు చూడొచ్చు, టోటల్ సెలబ్రిటీ వేర్ శారీస్ అని చెప్పొచ్చు. అండ్ సీరియల్ యాక్టర్స్ మన ప్రోగ్రామ్స్లలో, ఈవెంట్స్లకి అండ్ ఇలాంటి ఐటమ్స్ చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తాయి. అలాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర భారత్ సిల్క్ శారీస్లో ఆఫర్ ప్రైజ్లు అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ ఏది నచ్చినా సరే ఇందులో మీకు టోటల్ మనకి టోటల్ కలర్ చార్ట్ నచ్చినా సరే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇందులో పర్టికులర్ ఏ ఐటమ్ అయినా నచ్చినా దానిపైన టిక్ మార్క్ చేసి స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసేసి వేరే తొందరగా అయితే వెంట చేయండి. ఎందుకంటే కస్టమర్ ఫ్లో చాలా ఉంది, తొందర తొందరగా లిమిటెడ్ స్టాక్ ఉంటే తొందరగా సోల్డ్ అవుట్ అవుతాయి కాబట్టి మీరు తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు
చూడండి, టిష్యూలో మంచి కుట్టు ఐటమ్ తీసుకొచ్చాను మనకి లైట్ వెయిట్ శారీలో టిష్యూ కుట్టు. ఇది అంతా కాంట్రాస్ట్ బార్డర్స్ ఉంటాయి, చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. మనకి మన షాప్లో అంతా డిజైనర్స్ మోడల్స్ అన్నీ నేను ఛాలెంజింగ్ రేట్లో కూడా మన షాప్కి వచ్చి విజిట్ అవుతే మనకి ఛాలెంజింగ్ రేట్ చూపిస్తాను. శారీ అంతా మొత్తం మీనాకారి డిజైన్ అది. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ ఎంత గ్రాండ్గా ఉన్నాయో ఇలా చూడండి. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ మొత్తం. ఇంకా దీంట్లో మీకు only five colours five five six designs చూపిస్తున్నాను. మన షాప్ విజిట్ అవుతే మీ వాట్సాప్ కాల్ కూడా చేసుకొని చూసుకుంటే మీకు మనకి దీంట్లో వీడియో కాల్ చేసి చూపిస్తాం వెరైటీస్, మంచి రీజనబుల్ రేట్స్.
అని చూడొచ్చు. ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉంటాయి, ఎందుకంటే మీరు కంపల్సరీ భారత్ సిల్క్ అండ్ శారీ షాప్కి విజిట్ అవ్వండి. అండ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు షాప్ విజిట్ చేస్తారంటే మీకు ఇంకా చాలా తక్కువ ప్రైజ్లు అయితే మనకి ప్రొవైడ్ అవుతున్నాయి. అండ్ ఏ కలర్ నచ్చినా సరే మళ్ళీ చెప్తున్నాను, లిమిటెడ్ స్టాక్ ఉంటే కస్టమర్ ఫ్లో చాలా ఉంది. తొందర తొందరగా టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి
చూడండి, వెడ్డింగ్ శారీస్ కోసం మంచి గ్రాండ్ లుక్ అండి. దీంట్లో అంటారా డిజైన్స్ అంటారు, number of designs, colour combinations చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి దీంట్లో. ఇలా చూడండి, డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ అనమాట దీంట్లో. ఇదిగోండి, ఇదో డిజైన్ వస్తుంది ఇలాగా. కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. దీంట్లోనే డిఫరెంట్ వెడ్డింగ్ శారీస్ పర్పస్ కోసం క్రీమ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇలా క్రీమ్ కలర్ కాంబినేషన్, దీనికి red colour red colour border, pink border, ఇలా డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. ఇలా చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి ఇవి.
అని చూడొచ్చు. పెళ్లి సీజన్ స్పెషల్ మనకి లావెండర్ కలర్ రన్నింగ్ ట్రెండింగ్ ఉంది. అండ్ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకి ఆఫ్ వైట్లో మనకి చూడొచ్చు. ఇందులో మనకి red colour border border change అవుతూ ఉంటే చాలా బ్యూటిఫుల్ అవుతున్నాయి. ఇవి క్వాంటిటీలో మీకు ఎన్ని చీరలు కావాలనుకున్నా అన్ని చీరలు మన దగ్గర అవైలబుల్ ఉంటే తొందర తొందరగా స్క్రీన్ షాట్ చేయండి. అండ్ ఈ రోజు వీడియోలో చూపించిన కలెక్షన్స్ మొత్తం పెళ్లి సీజన్ కోసం చాలా మంచి తక్కువ ప్రైస్లో కొత్త కలెక్షన్స్ అయితే చూపించేస్తాం. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన భారత్ సిల్క్ అండ్ శారీస్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి.